అందరికీ నమస్కారం మిత్రున్నారా చాలామందికి బాడీ అనేది కృషించిపోతూ ఉంటుంది యూజువల్గా ఈ క్యాన్సర్ వచ్చి రేడియోథెరపీ చేయించుకునే వాళ్ళు కీమోథెరపీ ఇటువంటి చేయించుకునే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది ఇంకొంతమందికి వాళ్ళ బాడీలోనే మాల అబ్జార్బ్షన్ సిండ్రోమ్ అంటారు అంటే తిన్నది అబ్జర్బ్ కాదు ఇటువంటి కండిషన్లో చాలామంది సఫర్ అవుతారు ఎంత తిన్నా కానీ కారు వాళ్ళు సన్నగా ఉంటారు అలాగే ఇంకొంతమందికి ఈ టీబీ టీబీ వచ్చి తగ్గిన వాళ్ళు టైఫాయిడ్ ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళు అలాగే జాండీస్ వచ్చేవాళ్ళు ఇటువంటి వాళ్ళకి ఈ బాడీ అనేది కృషించిపోతూ ఉంటుంది అటువంటి వాళ్ళకి అలాగే కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి లోపల ఈ ఆథరిటీస్ కానీ లేకపోతే యాంకలోజింగ్ స్పాన్లోసిస్ కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండడం ఇంకొంతమందికి కొన్నిసార్లు స్ట్రోక్ వచ్చి రికవర్ అయిన వాళ్ళు యాక్సిడెంట్లు అయ్యి ఇంటర్నల్గా డ్యామేజ్ అయిన వాళ్ళు ఇటువంటి వాళ్ళు సన్నగా అయిపోతుండడం మజిల్ వీక్నెస్ ఎక్కువ ఉంటుంది ఎంత తిన్నా వాళ్ళు లావుకారు ఇమ్యూనిటీ ఉండదు అసలు వీక్ ఉండదు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఓపిక ఉండదు ఇటువంటి వాళ్ళ కోసం ఒక చిన్న రెమెడీ దీనికి మీకు కావాల్సింది అశ్వగంధ చూర్ణం అశ్వగంధ చూర్ణం మంచి అశ్వగంధ చూర్ణం తీసుకోండి మీకు ఏ ఆయుర్వేదిక్ షాపులైనా సరే దొరుకుతుంది ఒక అశ్వగంధ చూర్ణం ఆల్మోస్ట్ ఒక రెండు స్పూన్ల అశ్వగంధ చూర్ణం కావాలి దీన్ని రెండు స్పూన్ల అశ్వగంధ చూర్ణం దీన్ని పాలు నెయ్యి పట్టిక బెల్లం ఈ మూడింటితో కలిపి తీసుకోవాలి పాలు ఖచ్చితంగా ఆవు పాలైతే బెస్ట్ లేదంటే గేదె పాలైనా తీసుకోండి ఓకే ఆ పాలతోనే చేసినటువంటి నెయ్యి మన ఇంట్లో చేసినటువంటి నెయ్యి బయట దొరికే ప్యాకెట్ కాదు అలాగే పటిక బెల్లం పటిక బెల్లం దొరుకుతుంది ఈ మూడింటితో అశ్వగంధ చూర్ణాన్ని కలిపేసి తీసుకోవాలి పొద్దున సాయంత్రం టూ టైమ్స్ కానీ తీసుకోగలిగితే అంటే ఒక్కొక్కరికి దాన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ కూడా ఉండాలి బాగా ఉంది అంటే రెండుసార్లు తీసుకోవచ్చు లేదంటే ఒక్కసారి అర్లీ మార్నింగ్ మీరు పొద్దున్న లేచి బ్రష్ చేసేసుకొని అర్లీ మార్నింగ్ అని తీసుకోగలిగితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి బాడీ ఒక విధంగా అంటే ట్రాన్స్ఫార్మేషన్ అయిపోతుంది ఒక విధంగా చెప్పాలంటే చూసిన వాళ్ళు పది రోజుల క్రితం పదిహేను రోజుల క్రితం చూసిన వాళ్ళు అది బాగుంది బాగా బాడీ పెరిగింది కదా అని చెప్తూ ఉంటారు బాగా తినండి తినండి అని చెప్పి ఏది పెడితే తింటే లాభం లేదు మనం తినేటువంటి ఆహారమే మెడిసిన్ లెక్క తీసుకోగలిగితే ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయో ఇది చేస్తే తెలుస్తుంది దీన్ని చేయండి మినిమం ఫార్టీ డేస్ చేసి చూడండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి దీంట్లో చేసి చూస్తారు కదా అలాగే మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం నమస్తే